హాయ్ అండి అందరికీ, Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ విశేషాలు ఏంటంటే మన వీడియోలు చాలా చాలా ఉన్నాయండి. మాఘమాసం వచ్చింది కండి. మాఘమాసం వచ్చిందంటేనే మనకి పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, ఓణీల ఫంక్షన్లు అని, పెళ్ళిళ్ళు అని, అలా ఇళ్ళలోకి వెళ్తామని, మొక్కులని ఇలా రకరకాలుగా ఉంటాయి కదండి. మాఘమాసం కోసం ఎంతమంది చక్కగా ఎదురు చూస్తూ ఉంటారు. ఇదిగోండి నేను అలా ఉదయం అలా పూజ చేసేసుకున్నాను. ఇదిగోండి ఉదయం ఇలా పూజ చేసేసుకున్నాను. ఇక చుట్టాలది పెళ్ళి ఉంది కదండి, పెళ్ళికి వెళ్ళాలి సాయంత్రము. ఇక మనం పెళ్ళికి వెళ్ళాలంటే మనం రెడీ అవ్వాలి కదండి. మనం రెడీ అవుతామే గంటలు గంటలు పట్టిద్ది. కట్టిందే కడతాము, దువ్విందే దువ్వుతాము, పెట్టుకునే పెట్టుకుంటూ ఉంటాము. ఇక అందుకని నేను రోజు కొంచెం పూజ లేట్ అయితే కానీ అయాల కొంచెం పెందలాడే చేసేసుకున్నాను. ఇంట్లో పూజ గబగబా చేసేసుకొని, ఇంట్లో పనులు చేసేసేసుకొని ఇక పెళ్ళికి వెళ్ళామండి అందరమే. అయితే అలా వంట చేసుకున్న పని మటుకు లేదు, అదొక్కటి పని తప్పింది నాకు. ఎందుకంటే మా చుట్టాల దగ్గర బంధువులు అందరికీ భోజనాలు చెప్పారు, అందరం వెళ్ళాము. ఇలా పూజ చేసేసుకున్నానండి. నాకు ఏ ఫంక్షన్లో ఉన్నా పూజ మటుకు చేసేసుకుంటాను. ఏ మటుకు మాఘమాసం అంటే పెళ్ళిళ్ళు ఇళ్ళకి వెళ్తారు, ఇంకేంటంటే ఫంక్షన్లు అన్నీ వస్తూ ఉంటాయి కదా. మాకు ఇవాళ పెళ్ళి ఉంది, పెళ్ళికి వెళ్తున్నామండి మేము ఇప్పుడు. మనము పెళ్లి మండపానికి వచ్చేసామండి. ఇదిగోండి డెకరేషన్ మటుకు బాగుంది, అసలు చాలా బాగుందండి. మన అబ్బాయి నేను వచ్చాము ప్రస్తుతానికి పెళ్లికాడికి. వాళ్ళ నాన్న అయితే కొంచెం లేటుగానే వచ్చాడు. ఇదిగోండి అబ్బాయి మటుకి ఈడోలో పడలేదు, ఎందుకంటే మనకి ఈడ తీసేద్దాం తనుగా ఇంకా నెట్ట పడతాడు. ఎందుకంటే డెకరేషన్ బాగా ఉంది. ఇక అందరూ ఒక్కొక్కళ్ళు పెళ్ళికి వస్తున్నారు. పెళ్ళి సందకాడే అండి. అటు పెళ్ళి ఇటు భోజనాలు రెండు అలా అయిపోయింది. పెళ్ళి చూసే పెళ్ళి చూస్తున్నారు, భోజనానికి వెళ్ళి భోజనానికి వెళ్తున్నారు. నైట్ పూట పెళ్ళి భలే బాగుంటుంది కదండి, లైటింగు అంతా బాగుంటుంది. కానీ భోజనాలకు అక్కడ చూడండి రద్దీ రద్దీగా ఉన్నారు. ఇక మొదలు భోజనం చేసి వచ్చాము. ఇక పెళ్లి కూతురు పెళ్లి కొడుకు జీలకర్ర బెల్లం పెట్టేశారు. ఇక అందరూ అక్షంతలు వేస్తూ ఉంటారు కండి. ఏమండి అసలు ఇప్పుడు రోజుల్లో మట్టికి ఇదివరకు ఏం చేసేవారు, జీలకర్ర బెల్లం పెట్టంగానే తలపెడతారు కట్టించేవాళ్ళు. ఇప్పుడు జీలకర్ర బెల్లం పెట్టి అందరూ అక్షంతలు వేసేదానికి చాలా టైం లేటు పడుతుందండి. ఆ తర్వాత తాళిబెడతారు కట్టిస్తున్నారు. ఇక అంతేకండి, అందరూ అక్షంతలు వేయాలి కదా, ఇప్పుడు కాలం బట్టే నడవాలి కదా ఏదైనా సరే. ఇక అందరూ వచ్చి అక్షంతలు అందరూ వేసినాక మళ్ళీ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బట్టలు మార్చుకున్నాక ఇదిగోండి పెళ్ళి ఎవరన్నా కదా మా తోడుకోడళ్ళ మనవరాలదండి పెళ్ళి. ఇక ఇక్కడ ఆమెతో మాట్లాడుతుందో ఆమె వాళ్ళ మనవరాలది పెళ్ళి. అంటే మా తోడుకోడళ్ళ కూతురుది కూతురు పిల్లది పెళ్ళి అని మనవరాలది. ఈ మండపం వచ్చి ఎక్కడో కాదండి, మా ఊర్లోనే శివాలయం కళ్యాణ మండపం అని చెప్పా కానీ ఈ ఊర్లో శివాలయం కళ్యాణ మండపంలో మటుకి చాలా జరుగుతాయండి. పెళ్ళిళ్ళు కానీ, బంతి ఫంక్షన్లు కానీ, ఓణీల ఫంక్షన్లు కానీ, పంచి ఫంక్షన్లు కానీ, ఫంక్షన్లు ఎక్కువ శాతం మా ఊర్లో మటుకి శివాలయంలో జరుగుద్దండి. డెకరేషన్ మటుకు చాలా బాగుంది కదండి. ఎందుకంటే శివాలయంలో అన్నీ అన్నీ అవకాశంగా ఉంటుందండి. నాకు ఇంగ్లీష్లో చదువుతాం రాదు, ఎల్బి ఎల్బి అంటారు కదా, ఏం రావు నాకు. ఎందుకంటే అన్నీ అనుకూలంగా ఉంటాయి. ఎందుకంటే పైన భోజనాలు ఉంటాయి, సెక్షన్ ఉండిద్ది, కింద బఫీ పెట్టుకోవచ్చు, ఇటు కళ్యాణ మండపంలో ఎంతమంది అయినా కూర్చోవచ్చు, అన్నిటికీ సక్రంగా ఉంటుందండి శివాలయం కళ్యాణ మండపం మట్టికి. అందుకే మా ఊర్లో ఎక్కువ శాతం మట్టుకి శివాలయంలోనే చేసుకుంటారు అన్ని ఫంక్షన్లు కూడా. ఇదిగోండి ఇక్కడ అందరూ వచ్చి అక్షంతలు వేస్తున్నారు ఒక్కొక్కరు ఒక్కొక్కరు. ఇదిగోండి అందరూ వచ్చి ఆ దంపతులను ఆశీర్వదిస్తున్నారు. ఈ దంపతులు ఆ నిండు నూరేళ్ళు సంతోషంగా జీవించాలని అందరం దీ ఆశీర్వదిద్దామండి. భోజనాలు కూడా చక్కగా బాగా బాగా టేస్ట్గా కుదిరినాయండి, చాలా బాగున్నాయి. నాకు వెనకటి కాలం భోజనాలు గుర్తొచ్చినాయి, ఎందుకంటే అంత సింపుల్గా అంత హాయిగా తినేట్టుగా ఉన్నాయి, చాలా బాగుంది. వెనకటి భోజనాలు కూడా పెట్టారు అట్లా కలిసి కొన్ని కొన్ని చాలా బాగున్నాయండి. ఇగండి చెప్పండి, ఇక అక్షంతలు వేస్తా కదా ఫోటోలు మన వీడియోలు ఫోటో వాళ్ళే అసలు మనల్ని ఎక్కువ శాతం తిప్పుతూ ఉంటారు. ఇక నేను కూడా వెళ్ళానండి, నేను కాదా ఇక దీవించి వచ్చాను. చెప్పాక మా వారు రావటం కొంచెం లేట్ అయిందని, నాకు ఇద్దరం వెళ్ళేవాళ్ళమి. పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని ఆశీర్వదించినాక ఇక కిందకు వచ్చామండి. ఇక మనకి బంధువులు అందరూ కలుస్తూ ఉంటారు కదా, అందరం కలిసి మాట్లాడుకుంటూ ఉండంగా ఇలాంటప్పుడు ఎక్కడ అందరం కలుస్తూ ఉంటాము ఎక్కడెక్కడ వాళ్ళందరం. ఇక పెళ్ళిళ్ళు అంటే ఇక పెళ్ళిళ్ళు అంటే ఇంకా సందడి సందడిగా ఉండిద్ది కదండి, ఉత్సాహంగా ఉంటా ఉండిద్ది, పనులు ఉంటా ఉంటాయి. ఇదిగోండి బంధువులు అందరం కలుసుకొని మాట్లాడుకుంటా హ్యాపీగా ఉన్నాము, సంతోషంగా ఉన్నాము. ఇక అందరం భోజనాలు చేసి వచ్చాము కూర్చొని. ఇక అందరం పెళ్ళి చూస్తున్నాం కానీ ఈ షూట్ వేసుకున్న ఆయనే మా పెద్ద కూతురు వాళ్ళ నాన్న. ఇక ఇక అందరం భోజనం చేసేసాం కానీ కూర్చున్నాము. ఇక మా అమ్మాయి, ఇక మా తోడుకోళ్ళ అమ్మాయి పెద్ద కూతురు, పెళ్ళి జరిగేదేమో వాళ్ళ చిన్న కూతురు పిల్ల అదండి, వీళ్ళ చెల్లెలు వాళ్ళ కూతురికి పెళ్ళి అవుతుంది ఇప్పుడు. ఇక ఇకండి అందరం ఇట అలా కలుసుకొని మాట్లాడుతూ ఉంటాము. ఇక మా మనవరాలు సీమంతం మనవరాలు చెప్పా కదా, ఇప్పుడు పిల్ల తల్లి అలా హ్యాపీ హ్యాపీగా జరుగుతూ ఉందండి పెళ్ళి. నైట్ పూట కదా, ఇక మన పనులు కూడా ఏమి ఉండవు కదా. అలా కూర్చున్నాము అందరమి, కొద్ది పది పదిన్నర దాకా కూర్చున్నాము. చూసి చూసి వచ్చి వచ్చేసామండి. ఇక అందరూ మా బజార్ వాళ్ళందరం కలిసి వెళ్ళాము, అందరం కూడా కలిసి వచ్చామండి. వచ్చేటప్పుడు కూడా చాలా హ్యాపీగా ఉంది. మా వారు మట్టుకి చక్క తీరుబాటుగా వచ్చారు, అందుకని కెమెరాల పనుల, ఎందుకంటే నేను ఫోన్ తీసుకుని ఇంటికి వచ్చేసేసాను. సరే ఉంటానండి.